ఏమేమి వేస్తావు ఇందులో?
ఇవి
ఇవి ఇవి కాదు, పేర్లు చెప్పు.
చింతపండు,
చింతపండు పులుసు, వేప పువ్వు,
మామిడికాయ,
కారం, ఉప్పు, బెల్లం కూడా కావాలి.
కారం, ఉప్పు.
ఓకేనా? అన్నీ నువ్వు కూడా ఇద్దరు వేయర్రి, సరేనా? వేసి మొత్తం మంచిగా మిక్స్ చేయాలి, ఓకేనా? ఉగాది అంటే షడ్ రుచులు, షడ్ అంటే సిక్స్, ఓకేనా? ఆరు రుచులు.
Two, three, four, five.
ఇంకొకటి బెల్లం, ఓకేనా? నేను తీసుకొస్తా.
ఇక మొదలెడదామా?
నేను
ఒకటే కొట్టుడు.
నేను
ఇది
కారం, ఉప్పు, బెల్లం,
ఇది చింతపండు,
చింతపండు,
ఇది
పువ్వులు పువ్వులు,
ఏం పువ్వు? వేప పువ్వు.
పెప్ప పువ్వు, పచ్చయ్య,
ఇది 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 మ్యాంగో.
మ్యాంగో.
ఇవన్నీ వేస్తే ఏమవుతుంది?
కప్పి కప్పి
అదే కలిపి ఇవన్నీ వేస్తే ఏమవుతుంది? ఉగాది పచ్చడి.
ఉయ్య పచ్చయి.
సరే కూర్చో, ఇక చేద్దాం.
చింతపండు వేసుకుందాం. చిన్న పండు వేసుకున్నాం.
Very good. Next ఏం వేస్తావు?
బెల్లం.
ఓకే ఓకే, ఏయ్ బెల్లం వేయి.
బెల్లం బెల్లం వేసుకుందాం. మ్యాంగో వేసుకుందాం. మ్యాంగో వేసుకున్నాం. కారం వేసుకున్నాం. ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకున్నాం. వేప పువ్వు వేసుకుందాం.
మొత్తం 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 కప్పుతాం.
వేసుకుందాం. కలుపుకుందాం.
మొత్తం కప్ మొత్తం మొత్తం కప్పుతాం.
కలుపుకుందాం.
ఒరే నువ్వు మాట్లాడబాకురా. నువ్వు మాట్లాడేది తెలుగా, తమిళమా, మలయాళమా, కన్నడమా, హిందీయా, పంజాబీయా? నీకు దండం పెడతానురా. చాటంటావు, బెల్లం అంటావు, మాట అంటావు.
పచ్చడి రెడీ. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్ బాయ్.